Kollywood star hero Ilaya Thalapathy Vijay రాజకీయ పార్టీ ప్రకటించడంతో కోలీవుడ్ లో సంబరాలు అంబరాన్నంటాయి. vijay ఫ్యాన్స్ ఈ మూమెంట్ ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇదే సమయంలో vijay చివరి సినిమా గురించి చర్చ జరుగుతోంది. ఫైనల్ గా Kollywood star hero Vijay Thalapathy political పార్టీని ప్రకటించారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో తమిళనాడులోని ఏ ప్రాంతీయ పార్టీకి గాని వ్యక్తులకు గాని మద్దతివ్వడం లేదని, తమ కొత్త పార్టీ పోటీ చేయడం లేదని ప్రకటించారు. ఆ తర్వాత రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే పోటీ చేస్తామని అన్నారు. అయితే vijay రాజకీయ పార్టీ ప్రకటనతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అయితే vijay political entry ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ అయినప్పటికీ ఇకపై vijay సినిమాలకు దూరం అవుతాడనేది ఆయన అభిమానులకు కాస్త బాధ కలిగించే విషయమే. చివరగా లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో Leo సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చాడు vijay. ఈ సినిమానే vijay లాస్ట్ ఫిలిం అనే ప్రచారం జరిగింది. కానీ Leo తర్వాత వెంకట ప్రభుతో తన అరవై ఎనిమిదవ సినిమాగా the greatest of all time అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత కార్తీక్ సుబ్బరాజుతో అరవై తొమ్మిదవ సినిమా చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత vijay డెబ్బైవ సినిమాను తెలుగు ప్రొడక్షన్ హౌస్ లో చేసే ఛాన్స్ ఉందని వినిపిస్తోంది. ఈ ప్రాజెక్టుకు తెలుగు దర్శకుడు డైరెక్టర్ చేసే అవకాశం ఉంది. లేదంటే డెబ్బైవ సినిమాకు శంకర్ డైరెక్టర్ అనే టాక్ కూడా ఉంది. ఈ సినిమా తర్వాత vijay సినిమాలకు గుడ్ బై చెప్పనున్నాడని సమాచారం. ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలపైనే ఫోకస్ చేయనున్నాడు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చే వరకు vijay ఈ సినిమాలు కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నాడట. మరి రాజకీయంగా vijay ఎలా రాణిస్తాడో చూడాలి.